ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ఈ ఉదయకాలాన దానియేలు గ్రంథంలో నుంచి దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వాక్యాన్ని చదువుతారు. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వాక్యాన్ని చదువుతారు. చదవండి శాంతక, చదవండి.
గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
హల్లెలూయా. చూడండి, ఈ యొక్క సందర్భం మనకి బాగా చాలా సుపరిచితమైనటువంటి వాక్య భాగం ఇది. మరి బైబిల్ గ్రంథంలో మనకి బాగా సుపరిచితమైన మాటలు ఇవే. దానియేలుని గురించి మన అందరికీ తెలుసు. ప్రాముఖ్యంగా దానియేలు నిజంగా బానిస పిల్లవాడిగా ఆ ఆ యొక్క రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు ఆ బబులోను సామ్రాజ్యంలో మరి ఆ యవన ప్రాయములో ఉండి కూడా దేవుని సన్నిధిలో యథార్థంగా జీవించిన ఒక వ్యక్తి. అతనిని మాదిరి మాదిరిగా మనం చేసుకొని అతను ఎలా అయితే ఉపవాసం ఉన్నాడు, మనం ఈ దినాల్లో మనం ఉపవాసం ఉంటూ ఉన్నాం. నిజంగా దానియేలు జీవితాన్ని మనం చూస్తాం. చాలా సమర్పణ కలిగినటువంటి ఒక చక్కటి యవన బాలుడు. దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకొని చక్కగా అతని యొక్క సమర్పణ యథార్థతను బట్టి బానిసగా వెళ్ళిన వాడిని దేశ ప్రధానుల్లో కూడా ముఖ్యుడిగా దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. బానిస ఏంటి, దేశ ప్రధానిగా మార్చబడతాం. ప్రధానుల్లో కూడా అంతమంది ప్రధానులు, ముగ్గురులో కూడా ముఖ్యుడిగా దేవుడు ఆశీర్వదించడం అంటే ఇలాంటివి మాకు తెలుసులే అన్నట్లుగా మనం ఏదో తలలాడించి మనం వెళ్ళిపోకూడదు. కానీ దాన్ని మనం ఆలోచించాలి. మనము ఈ రోజున మనం ఉన్న ఊర్లో, మనం ఉన్న మన ఇంట్లో, మన వారి మధ్యలోనే మనం ఈ రోజున ఎలా ఉన్నాం, ముఖ్యులుగా ఉంటున్నామా ఈ రోజున అది మనం ఆలోచించుకోవాలి. ఎంతగా మనం ఆశీర్వదించబడుతున్నాం. ఒక పరాయి దేశం అది, అలా దీవించబడ్డాడు కదా. అలాంటి సమయంలో ఎవరైనా అంతే కదండి, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు మనం దీవించబడుతూ ఉంటే చూస్తున్న వాళ్ళకి ఎప్పుడూ మంటే. అది ఎక్కడైనా కావచ్చు. మనం ఒక కొత్త ఏరియాకి వచ్చి కొత్త ప్రదేశంలోకి వచ్చి అక్కడ మనం ఆ ఉద్యోగం చేసే స్థలమే అయినా అది ఏదైనా సరే అక్కడ మనము ఘనముగా ఆశీర్వాద కారణంగా ఉన్నామంటే వాళ్ళందరికీ మంటగానే ఉంటది. ఆ రోజుల్లో దానియేలుకు కూడా అలాంటి విరోధులు లేచి మరి రాజు అసలు వీళ్ళని బానిసలు కదా కదా తెచ్చింది, ఈ బానిసలకి ఇలాంటి అధికారాన్ని ఇచ్చి మనల్ని తొక్కేసి అని మరి వాళ్ళల్లో కొంత కోపం ఉంటుంది కదా. ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఆ యొక్క వాళ్ళంతా కూడా దానియేలు మీద బాగా పగబెట్టుకొని మరి అంతకుముందు దినాల్లో కూడా షడ్రక్ మేషక్ అబేద్నెగోల విషయంలో దేవుడు వాళ్ళు చేస్తారు. అంతేకాకుండా దానియేలుని మీద పెద్ద పన్నాగమే పెట్టారు. అయితే దానియేలులో తప్పు చూపించడానికి వాళ్ళకి ఏ అవకాశం లేదు. మనకి బాగా తెలుసు కదా అవన్నీ కూడాను.
అయితే ఒకే ఒకటి వాళ్ళకి దొరికింది. ఏంటది? అతను బబులోను సామ్రాజ్యంలో రాజు కింద ఇంత గొప్ప స్థాయిలో ఉండి, మరి ఇతని వీళ్ళ యొక్క విగ్రహాలని కానీ వీళ్ళకి సంబంధించిన వాటిని కానీ రాజుని కానీ ఇట్లా గొప్ప అంటే వాటిని పూజించకుండా ఏదో తెలియని ఒక దేవునికి ప్రార్థన చేస్తూ తన దేవునికి తను ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. ఎవరు? ఒక దేశ ప్రధానుల్లో కూడా ముఖ్యుడైన దానియేలు. ఈ రోజున ఒక పది నిమిషాలు స్తుతించమంటే వాళ్ళకి ఎంతో రిక్వెస్ట్ చేసి మీరు స్తోత్రం చెప్పుకోండి అమ్మా, మీకు దీవిస్తాడమ్మా, ఎక్కడున్నా కూడా దాన్ని జ్ఞాపకం చేసుకుని అని చెప్తున్నామే. ఒక దేశ ప్రధానుల్లో కూడా ముఖ్యుడు ఎలాగ ప్రార్థన చేశాడు? ముమ్మారు దేవుని సన్నిధి దే ముమ్మారు ప్రార్థన చేసినట్టు మన బైబిల్లో చూస్తాం. అసలు అతనికి ఎన్ని పనులు ఉంటాయి, ఎంత బిజీ ఆ మనిషి. అలాంటి మనిషి అంత అంత స్టేటస్లో ఉండి దినమునికి మూడు మార్లు చేతులెత్తి మోకరించే, ఎలా మోకాళ్ళ మీద ఉండి చేతులెత్తి, అరే రే నాయన కొంచెం కనుక స్టేటస్ కొంచెం పెరిగితే వాళ్ళు కనుక చర్చిలోకి వచ్చారంటే లేకపోతే ఎక్కడికైనా వెళ్ళారంటే ముందు <clears throat> అంటారు, అన్నప్పుడు మనకి తీసుకెళ్ళి ఆ కుర్చీ వేయాలన్నమాట, అలాగుంటది. కానీ దేశ ప్రధాని అయినటువంటి ముఖ్యుడైన దానియేలు ముమ్మారు మోకరించి చేతులెత్తి ప్రార్థన చేసినట్టుగా నేను చెప్పడం కాదు, బైబిల్ చెప్తున్న సత్యం అది. హల్లెలూయా. అలా ప్రార్థన చేస్తూ ఉంటే వాళ్ళకి ఒక పురుగు తొలిచింది. మంచి తెలి మంచి మాస్టర్ ప్లాన్ వేశారు. ఏమని? రాజు దగ్గరికి వాళ్ళంతా సందడిగా వెళ్ళారంట. ఏమని చేశారు తెలుసా? రాజా, అసలు నువ్వంటే మామూలు విషయం కాదు, చుట్టుపక్కల రాజుల్లో మనకున్న పేరే వేరు, అలా ఇలా అని ఆయనకి బాగా ఎక్కేసి, ఆ రాజా మనం ఒక పని చేద్దాం అయ్యా అని ఆలోచన చెప్పారు. అసలు ఈ చుట్టుపక్కల వాళ్ళు కానీ మన రాజ్యంలో కానీ ఎవరు ఏ దేవుణ్ణి కొలవకూడదు, నీ యొక్క ప్రతిమను చేద్దాం, ఒక సమయం కేటాయించి బోర ఊదినప్పుడు ఆ సమయంలో ఆ శబ్దం వచ్చినప్పుడు ఎక్కడ ఎవరు ఏ పనుల్లో ఉన్నా, అదే మనం స్తుతిస్తున్నాం కదా, అలాగా ఆ సమయంలో అందరూ కూడా ఆ పనులన్నీ ఆపేసి నీ ప్రతిమకు సాష్టాంగపడి మొక్కాలి, ఇది నువ్వు ఒక శాసనంగా చేయాలంటే వాళ్ళ వెనుకున్న కుట్ర రాజుకు తెలీదు. కనుక ఎవరైనా మరి అంతే కదండి, కొంచెం గాలి మనుషులకి గాలి కొట్టి పని జరిగించుకోవాలి. ఇక అలాగే రాజుకు కూడాను ఆ మాటలు చెప్పినప్పుడు రాజు కూడా వాళ్ళకి లోబడడం, ఆ శాసనం పుట్టడం మనకు తెలుసు. అయితే విచిత్రమైన విషయం ఏంటంటే శాసనం పుట్టింది అన్న విషయం దానియేలుకు తెలిసి కూడా, అది ఉంటుంది బైబిల్లో, ఆ శాసనం పుట్టిందని తెలిసి కూడా ఇతనేం చేస్తున్నాడు, కిటికీలన్నీ బిగేసుకొని, అదే మొన్న ఈ మధ్య కొంచెం శోధన వచ్చిందంటే ఆమె లోపలే గుట్లో గడగడ వణుకుతాం లేకపోతే అట్లా అట్లా అన్నాం కదా, అలా కాదు, దేవుని అది అది తలుపులు తెరిచి యెరూషలేము తట్టు, ఎందుకంటే అది ఆ యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించే వ్యక్తి దానియేలు. నేను ఇక్కడ ఇంత మంచి స్థానంలో ఉన్నాను కదా, నా దేశం ఏమైపోయినా పర్వాలేదు అనుకోలే. యెరూషలేము అనగా సంఘం. ప్రార్థించు ప్రతి ఒక్కరికి ఒక మంచి మనసాక్షి ఉండాలి. సంఘ క్షేమము నిమిత్తమే మనం ప్రార్థన చేయబద్దులమై ఉన్నాం. హల్లెలూయా.
సంవత్సరానికి ఒకసారి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి కాదు. అది ఆ రోజున ఒక దేశ ప్రధాని ముమ్మారు మోకరించినప్పుడల్లా తన యొక్క దేశ క్షేమం కొరకు యెరూషలేము తట్టు చేతులెత్తి మూడు మార్లు, మరి ఎలా కుదుర్చుకుంటాడో సమయం మనకు తెలియదు, శాసనం పుట్టిన తర్వాత కూడా కిటికీలు తెరిచి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఆ సమయంలో వీళ్ళకి మంచి ఇది దొరికింది. ఆ రోజుల్లో మరి ఈ వీడియో కాల్స్ ఇవన్నీ ఉంటే మరి బా బాగా ఇంకా బాగా పట్టుబడేవాళ్ళు. మొత్తానికి దాన్ని ఏం చేశారో మనకి తెలీదు. ఆ ఆ విషయాన్ని రాజు దగ్గరికి మరలా వాళ్ళు తీసుకొని రావడం, రాజు బైబిల్ గ్రంథంలో మరి ఆ వచనాలు చాలా చక్కగా రాయబడి ఉన్నాయి. రాజంట దాదాపు ఈ విషయాన్ని వాళ్ళు వాళ్ళు చెప్పినప్పుడు, ఎందుకంటే రాజు ఒక శాసనం చేస్తే రాజు కూడా దాన్ని మార్చడానికి ఇక లేదు. రాజముద్ర పడిన తర్వాత రాజు కూడా మార్చడానికి అది లేదు. ఇది బాగా వాళ్ళకి తెలుసు కనుక ఈ ప్లాన్ వేశారు. ఆ సమయంలో రాజంట ఉదయం నుంచి దాదాపు సూర్యాస్తమయం వరకు, అంటే సాయంకాలం వరకు దానియేలుని నేను ఎలా తప్పించాలి అంటే, ఈ రాజుకి ఎవరి మీద ప్రేమ ఉంది? దానియేలు మీద చాలా ప్రేమ, గౌరవం ఉంది. అతని యొక్క ఆ భక్తి మీద అతనికి గౌరవం ఉంది, నమ్మకం ఉంది. అందుకనే సాయంత్రం వరకు సకల యత్నాలు చేస్తున్నాడంట రాజు. ఆ సమయంలో ఇక ఏమీ చేయలేని పక్షంలో రాజు ఏం చేశాడంట, బంట్రోతులను పంపించి ఆ పిలువనంపించి దానియేలుని సింహాల బోన్లో వేయమని చెప్తున్న సందర్భంలో రాజు చెప్పిన ఈ మాట అర్థమైందా? హల్లెలూయా. ఏమంటున్నాడు? నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను. అది ఉదయకాలపు వాక్యం. ఏమంటున్నాడు? అనుదినము నీవు తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు దానియేలని. ఒక పరాయి రాజు, ఇతను ఒక విధంగా చెప్పాలంటే భయంకరమైనటువంటి ఆ పూజ చేసి అలాంటి మాయా విగ్రహాలను పూజించే ఒక వ్యక్తి, మరి తెలియని దేవుణ్ణి అతను ప్రార్థన చేస్తుంటే అతని కింద ఉన్నటువంటి ఆ యొక్క ఆ ఎంప్లాయీని ఘనపరుస్తూ, అంటే ఒక ఒక అధికారి అతను, అలాంటి వ్యక్తి చేస్తున్న భక్తిని ఘనపరిచి అంటాడు కదా, నీ దేవుడు నువ్వు నీ అనుదినము ఏ దేవుణ్ణైతే నువ్వు సేవిస్తున్నావో ఖచ్చితంగా ఆ దేవుడు నిన్ను రక్షిస్తాడు దానియేలని. ఒక పరాయి రాజు, అసలు దేవుడు ఎవరో తెలియని వ్యక్తి అతని భక్తిని ఘనపరుస్తూ ఉన్నాడు. అది మనం ఉదయకాలం గమనించాల్సిన విషయం. హల్లెలూయా. దానియేలు గురించి మనకు బాగా తెలుసులే, దీని గురించి మనం పొద్దున్నే వినాలా అని అనుకోవద్దు. ఈరోజు వాక్య భాగం ఏంటంటే, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు. ఇది ఒక పరాయి రాజు, దేవుణ్ణి ఎరగని రాజుకి అంత గొప్ప విశ్వాసం ఉన్నప్పుడు, ఈ రోజున దేవుణ్ణి నువ్వు నేను బాగా ప్రార్థన చేస్తాను, కొన్ని సంవత్సరాలుగా భక్తి చేస్తున్నాను అని నువ్వు అనుకుంటూ భక్తిని భక్తి చేస్తున్నావు, నువ్వు యథార్థవంతుడివి, యథార్థవంతురాలివే. కానీ నీ జీవితంలో వచ్చిన సమస్యను బట్టి ఎన్నో సమస్యల నుంచి దేవుడు నిన్ను విడిపించాడు. ఇది ఈ రోజున ఒక సవాలుతో కూడిన సమస్య వచ్చింది. ఎవరికి వస్తే ఈ సవాలుతో కూడిన సమస్యలు? అప్పుడప్పుడే భక్తిలో ఏదోదో ఆ తప్పటడుగులు వేసే వాళ్ళకి కాదు. ఇంకొకటి, ఆ భక్తిహీనులకి ఎలాంటి శోధనలు రావు. ఎవరైతే లో లోతుగా దేవునిలో నాటబడి ఉంటారో వాళ్ళకే బలమైన శోధనలు వస్తాయి వాళ్ళకే. ఎందుకంటే నువ్వే కదా దేవుని సన్నిధిలో కోరుకుంది, అయ్యా నేను ఎలాంటి శోధనల మధ్యలోనైనా నేను నిన్ను ఘనపరుస్తాను, అలాగ నేను ఉండాలని కోరుకున్నావు గనుకనే నీ యథార్థమైన భక్తిని బట్టి నీ మీదకు వస్తుంది శోధన. ఆ రోజున యోబు యోబు గారికి భయంకరమైన శోధన వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆయన భక్తి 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 లేనివాడనా? ఆయన ఒకవేళ యథార్థవంతుడు కాక, ఆయన ఎంత యథార్థవంతుడో అంత భయంకరమైన శోధన అతని మీదకి వచ్చింది. కానీ ఈరోజు నీకు వచ్చిన శోధన మధ్యలో నువ్వు దేవుణ్ణి నేను అనుదినము సేవిస్తున్నాను కదా, నా దేవుడు నన్ను రక్షించలేడా అనే ఒక చిన్న లాజిక్ నువ్వు ఎలా మర్చిపోయావు? ఒక పరాయి రాజు అంటున్నాడు, నీ దేవుడు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు దానియేలు, నేను వేయటమైతే వేస్తాను, నేనేం చేయలేను, నేను అసమర్థుణ్ణి, నేను తీసుకెళ్ళి ఇప్పుడు ఏ శాస్త్రం నాకు తెలీదు, నేనేం చేయలేను కదా, కానీ నీ దేవుడు రక్షిస్తాడు. నేను చెప్పలు కూడా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మరి అలాంటి విశ్వాసం నీ భక్తిలో నీకుందా? ఎందుకు అవిశ్వాసానికి నువ్వు చోటిస్తూ ఉన్నావు? అతని యొక్క విశ్వాసం, ఒక పరాయి రాజు యొక్క విశ్వాసాన్ని దేవుడు గనపరిచి అక్కడ జరిగిన సంభవాలన్నీ మనకు తెలుసు అంటాడు కదా. ఆ తర్వాత రాత్రంతా రాజుకి నిద్ర పట్టలేదు. మానవుడు కదా, తనకు ఉన్నటువంటి ప్రేమను బట్టి, అతని మీద ఉన్నటువంటి అభిమానాన్ని బట్టి రాత్రంతా నిద్రపోకుండా ఉదయకాలం ఎవరికి తెలియకుండా దొంగచాటుకు వచ్చాడు. సింహాల బోనును ఆ యొక్క ద్వారము దగ్గర ఉండి అడు అరుస్తూ ఉంటాడు, దానియేలు నీ దేవుడు నిన్ను రక్షించాడా? ఎందుకు పిలుస్తున్నాడు? విశ్వాసం ఉంది అతనిలో. తప్పకుండా దానియేలు నాకు సమాధానం ఇస్తాడు. కాకపోతే ఆ ఏడుపు గొంతుతో అడుగు అడుగుతాడంట రాజు. అక్కడ రాయబడి ఉంటది. అసలు ఎంత ప్రేమ అండి. అందుకే కదా నీ శత్రువులను కూడా ఆయన మిత్రులుగా చేస్తాడు. అతని శత్రు రాజు కాకపోతే బానిసగా ఎందుకు తెచ్చాడండి అక్కడి నుంచి? ఏమన్నా ప్రేమతో తెచ్చాడా? బానిసగా. బానిసలకి జీతం ఉండదు, వాళ్ళని ఎంతైనా వాడుకోవచ్చు, భయంకరమైన శ్రమల పాలు చేస్తారు. అలాగ తెచ్చిన రాజు ఎందుకింత ప్రేమిస్తున్నాడంటే గల కారణం ఇతనిలో ఉన్న భక్తిని బట్టి. హల్లెలూయా. అలాగే పిలిచినప్పుడు దానియేలు అంటాడు, నా దేవా రాజు చిరంజీవిగా ఉండును గాక. అవన్నీ మనకి తెలిసిన విషయాలు. చూడండి, సింహాల బోన్లో సమాధిలో అది చనిపోవలసిన వ్యక్తి, మృత్యువులో ఉన్నటువంటి వ్యక్తి, బయట ఉన్న క్షేమంగా ఉన్నవాడిని అంటున్నాడు, నువ్వు చిరంజీవిగా ఉండాలి ముందు, నేను నేను చిరంజీవిగానే ఉన్నాను, నువ్వు చిరంజీవిగా ఉండాలి. హల్లెలూయా. బయటకు తీసుకుని రావడం, అతని దేవుణ్ణి దే ఆ రాజు హెచ్చించడం, అసలు అలాంటి దేవుణ్ణి ప్రతి ఒక్కరు ఆరాధించాలని దేశమంతా ప్రకటించడం అన్నీ కూడా మనకి తెలిసిన ఈ ఉదయకాలం ఈ వాక్య భాగం నిన్ను దర్శించాలి. ఏంటది? అనుదినము నీవు సేవిస్తున్న దేవుడే నిన్ను తప్పక రక్షిస్తాడు. ఈ మాట అంటున్నది దేవుడు కాదు, ఒక ఏమి తెలియని అసలు దేవుని గురించే ఎరగని ఒక రాజు. అతను ఆరాధించే పద్ధతులు వేరు, కానీ దేవుని అతని యొక్క విశ్వాసం ఇతనిలో ఉంది. ఈ రోజు నువ్వు మన భక్తి చేస్తున్నావు, మన భక్తి మనం మన ఇంటి వారిలో ఆ భక్తి ఏమైనా ప్రసరిస్తుందా? మన ఇంటి వారికి ఆ భక్తిని నువ్వు వ్యాపింపజేస్తున్నావా? అసలు నీలోనే విశ్వాసం లేదా? మన యొక్క విశ్వాసం ఏమవ్వాలంటే మన ఇంటి వారికి వ్యాపించాలి.
మనం చేస్తున్న ప్రార్థన చూసినప్పుడు నా భార్య ప్రార్థన చేస్తుంది, నా భర్త ప్రార్థన చేస్తున్నాడు, లేదా నా బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, తప్పక జరుగుతుంది ఇది. హల్లెలూయా. ఇలాంటి విశ్వాసం ఇంటి వారిలో కలగాలి. అలాంటి గొప్ప విశ్వాస జీవితం నువ్వు చేయాలి. అలాగే అలాంటి ఒక రాజుకే సమస్య అతను కూడా మార్చలేడే. సింహాల బోన్ అంటే ఏదన్నా పెద్ద పిక్నిక్ ఏమన్నా కాదు కదా. అక్కడికి అప్పటికే మకమకలాడుతున్నటువంటి సింహం అంటే ఏంటండి? అక్కడ సింహాలు ఎన్నో ఉన్నాయి. ఆ సింహాల బొమ్మలోనికి దానియేలును పంపుతూ ఒక అన్య రాజు అంటున్నాడు, నీ దేవుడు, ఎందుకంటే నువ్వు అనుదినము తప్పక సేవిస్తున్నావు నువ్వు. హల్లెలూయా. ఎంత గొప్ప విశ్వాసం. కనుక ఈ రోజున నీ విశ్వాసం ఏమైపోయింది? ఎందుకు నువ్వు అవిశ్వాసపడుతున్నావు? నీ దేవుడు, నా దేవుడు ఎలాంటి వారు? మన దేవుడు ఎవరు? ఆయన మన జీవితాల్లో గత కాలములో పరాక్రమశాలిగా నీకు తోడై ఉన్నాడు. నీవు ఒంటరివి కావు. ఆయన నీ పక్షాన తప్పనిసరిగా సింహాల నోళ్లను మూయించి, సింహాల లాంటి మనుషుల నోళ్లను మూయించగలిగిన దేవుడని, నిన్ను తప్పక రక్షించగలుగుతాడని, నీ నామాన్ని గొప్ప చేస్తాడని సింహాల నోళ్లను మూయించి అవి అలాగే చూస్తూ ఉన్నాయి. సింహాల బోన్లో నుంచి దానియేలు ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. మరి అలాగే నీ జీవితంలో కూడా ఆయన చేయగలడన్న విశ్వాస పరిమాణం నీలో ఎందుకు లేదు? ఒక అన్య రాజుకున్న విశ్వాసం నీలో లేదా? ఎందుకు ఇంకా భక్తి ఎందుకు? ఎన్నో సంవత్సరాలుగా భక్తి చేస్తున్నాను, లేకపోతే సేవ చేస్తున్నాను, లేకపోతే విశ్వాస జీవితం చేస్తున్నానని చెప్పుకుంటూ ఎందుకు మనం మోసపూరితంగా మనం బ్రతకాలి? మనం దేవుని మీద ఆనుకున్నాం, మన విశ్వాసానికి ఆధారం ఆయనై ఉండగా ఈ ఉదయకాలం ప్రార్థన చేస్తున్నాం, అయ్యా నా సమస్యల మధ్యలో నాకు తగినంత విశ్వాసం లేకనే నేను సమస్యలో నుంచి విడుదల పొందలేకపోతున్నాను. అయ్యా నీవెవరివో తెలియదు, కానీ ఒక అన్య రాజు నీ నామాన్ని గొప్ప చేస్తున్నాడు. నీ నామములో ఉన్న శక్తి అతనికి తెలుసు నాయన. ఇదిగో తండ్రి, ఉదయ కాలమున నేను భక్తి చేస్తున్నానని చెప్పుకుంటున్నాను కానీ నాయన అనేక ప్రార్థనలకు నేను వస్తున్నాను, కానీ నాలో నిజమైన విశ్వాసం లేదు నాయన. నిజముగా తండ్రి అయ్యా ఇదిగో నా విశ్వాసాన్ని బట్టి నా కుటుంబం వారిని నేను రక్షించుకోలేని స్థితిలో నేను ఉన్నాను కదా. ఈ యొక్క ఉదయ కాలముని వాక్యం ద్వారా నీవు నాతో మాట్లాడేవని అందరూ కూడా తీర్మానపూర్వకంగా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్యాశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళనాయన ఈ ప్రార్థనలు ఏకీభవించి ఇంతవరకు వాక్యాన్ని విని అయ్యా ఇదిగో ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. నిజమేనయ్యా, దానియేలు యొక్క వృత్తాంతం మనకు బాగా తెలిసినప్పటికీ ఒక ప్రత్యేకమైన మాటను మీరు మాకు తెలియచేశారు. ఆ రోజున అన్యరాజు దానియేలుతో, దానియేలు నీవు అనుదినము తప్పక సేవిస్తున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడని. అయినా ఎంత గొప్ప విశ్వాసమయ్యా, ఎంత గొప్ప నమ్మిక నాయనా. ఈ రోజున నిజదేవుడు నిన్ను ఆరాధిస్తూ గతంలో ఎన్నో మేలు కార్యాలను మేము అనుభవించి కూడా ఈ రోజున మేము ఎందుకు అపజయం పొందుకోవాలయ్యా? ఎందుకు మేము అయ్యా అదిగో సన్నగిల్లిపోయినైనా చతికిలబడిన ఆయన చేతగాని వారం వల్ల మేము ఎందుకు ఉండాలి నాయన? ఇది ఉదయ కాలమందు నాయన అయ్యా గతములో మాకు తోడై ఉన్న దేవుడు ఇక మీదట కూడా మమ్మల్ని నడిపించుటకు నువ్వు చాలిన దేవుడు అయ్యా. అయ్యా నిశ్చయముగా ఉదయ కాలమున విశ్వాసములు ఎవరైతే సన్నగిల్లిపోయారో నాయన వారిని తిరిగి నూతన పరచండి నాయన. విశ్వాసములు ఉజ్జీవింప చేయండి నాయన. ఇదిగో తండ్రి నిశ్చయంగా వారి యొక్క హృదయ అంతరంగాలను మీరు బలపరచండి నాయన. తత్తరిల్లు హృదయాలను మీరు ధైర్యపరచండి తండ్రి, నీకు స్తోత్రం నాయన. సమస్య గొప్పదైనా సమస్య నాయన, ఇదిగో సమస్యల మధ్యలో రాజు అన్నట్లుగా నేను చేతగాని వాడిని కావచ్చు, కానీ నీ దేవుడు నిన్ను రక్షిస్తాడన్నట్లుగా నాయన ఈ ఉదయ కాలమున నాయన ఏ బిడ్డలైతే వారికి ఉన్నటువంటి నిజముగా వారి సమస్యలు నిజముగా చాలా గొప్పవై ఉంటాయి అయ్యా, కానీ సమస్య కంటే నాయన నిన్ను గొప్పగా చూసి నాయన నీ మీద ఆనుకోగలిగిన ఆ గొప్ప ఆ అయ్యా గొప్ప విశ్వాస పరిమాణాన్ని మా బిడ్డల్లో మీరు కుమ్మరించమని వేడుకొనుచున్నానయ్యా. ఈ వాక్యాన్ని వింటూ నాయన ఎందరైతే కన్నీళ్లు విడుస్తూ అయ్యా మా సమస్యలలో నాయన మాకు విశ్వాసమును కలుగు చేయమని అడుగుతున్నారు నాయన, ఆ బిడ్డల్లో అపారమైన గొప్ప విశ్వాసాన్ని మీరు కుమ్మరించండి తండ్రి, నీకు స్తోత్రం నాయన. సింహాల వంటి నాయన మనుషుల మధ్య ఇదిగో జీవిస్తూ సింహాల నోళ్లను ప్రభ మీరు మూయించండి నాయన. అయా సింహాల మధ్యలో నుంచి విడుదల పొంది అయా సింహముల ఎదుటే నాయన అయా వారి నామమును మీరు గొప్ప చేయమని వేడుకొనుచు ఉన్నాను తండ్రి, నీకు స్తోత్రం నాయన. అయ్యా దానియేలు జీవితంలో ఒక శ్రమను మీరు అనుమతించారు. దానియేలు ఒంటరిగా సింహాల బోన్లోనికి వెళ్ళాడు, కానీ బయటకు వచ్చినప్పుడు దేశమంతటా నాయన అదిగో అతనిని బట్టి నీ నామం అలాగునే ప్రభా నేను అతని నామాన్ని గొప్ప చేస్తాను అన్నట్లుగా నాయన శ్రమలో తోడయుండి అయ్యా దానియేలుకి ఎలా తోడయుండి అతని నామాన్ని దేశమంతా ఇంకా నాయన గొప్పదిగా చేశారు. మా బిడ్డల యొక్క నాయన తలను మీరు పైకెత్తండి నాయన. నిన్ను ఆరాధిస్తున్న బిడ్డలు నాయన ఇదిగో వారి తల దించబడుతున్న వేళ అయ్యా చేతగాని దేవుడు నువ్వు కాదు నాయన, వారిలో విశ్వాసమును కుమరించి నాయన నీ బిడ్డల తలను మీరు తలను నిటారుగా తల నిలపగలిగిన శక్తిని ఈ ఉదయ కాలమున తండ్రి శత్రువుల ఎదుట నాయన బిడ్డలకు విందును సిద్ధము చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. సర్వశక్తి కలిగిన దేవునిగా ప్రత్యక్షం అవ్వండి. దానియేలు దేవుడు నాయన, మాకును మీరు దేవునిగా ఉన్నారు. ఈ ఉదయ కాలపు వేళ సర్వశక్తి కలిగిన కార్యాలను జరిగించండి తండ్రి, నీకు స్తోత్రం నాయన. అయ్యా ఎందుకంటే నిత్యము నిన్ను అనుదినము సేవిస్తూ ఉన్న నీ బిడ్డల జీవితాల్లో ఉన్న అవిశ్వాసము తొలగిపోవుని కాక తండ్రి, నీకు స్తోత్రం నాయన. విశ్వాసముతో నింపబడిన ఆయన ఘనమైన కార్యాలు పొందుకున్నట్లుగా కృప చూపమని వేడుకొనుచు ఉన్నాను తండ్రి. అలాగనే ఉదయ కాలపు వేళ నాయన పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి ఇది నా పుట్టినరోజు జరుపుకున్నటువంటి అనూపాశిష్ని మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. నూతన సంవత్సరాన్ని దయా కిరీటంగా బిడ్డకి అనుగ్రహించి ఉండగా ఈ ఉదయ కాలమున ప్రభ జ్ఞాపకం చేసుకుని సంవత్సరం అంతా బిడ్డకు తోడై ఉండి చక్కటి ఆరోగ్యము కృప మెండైన ఆయుష్కాలము పెరిగి పెద్దవాడై నీ నామాన్ని గొప్ప చేసే ఘనమైన సాక్షిగా మీరు నిలుపమని వేడుకొనుచున్నానయ్యా. నిశ్చయంగా ఈ దినమంతా మా బిడ్డలకు మీరు తోడై ఉండి ఈ వాక్యాన్ని విని విశ్వసించిన ప్రతి వారి జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించమని వేడుకొనుచు యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా మీకు తోడై ఉండి అదిగో ఆ రోజున అన్య రాసులు ఉన్నటువంటి ఆ గొప్ప విశ్వాసం, నిజముగా అపారమైన ఆ గొప్ప విశ్వాసాన్ని దేవుడు మీ జీవితాల్లో కూడా కుమ్మరించి, మీ జీవితాల్లో ఉన్న సింహాల వంటి వారి నోటిలో నుండి దేవుడు మిమ్మల్ని విడిపించి, నా దేవుడు మీ తలను పైకెత్తి దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్.